హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కాలీఫ్లవర్తో రెసిపీ చేసి చూపించబోతున్నానండి. చాలామంది మదర్స్కి పిల్లలకి బయట ఫుడ్ పెట్టాలంటే అస్సలు ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళు కాలీఫ్లవర్తో ఇలా చేశారంటే ఈజీగా చేసేయచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా 350 గ్రాముల కాలీఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. మరీ పెద్దగా కాకుండా అలాగే చిన్నగా కాకుండా ఈ విధంగా ఈ సైజులో ఉండేలా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు మొత్తం ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మరిగించుకోవాలండి. అలాగే కొంచెం కారం కూడా వేసుకొని ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలండి. ఈ కాలీఫ్లవర్ని ఇలా నీళ్ళల్లో ఉడికించుకోవటం వల్ల మనకి అందులో ఏమైనా క్రిములు కానీ పురుగులు కానీ ఉంటే పోతాయండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కాలీఫ్లవర్ని 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా తెరలే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 4 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇలా ఏదైనా గరిటె తీసుకొని ఇలా ఒక ముక్కను తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే సరిపోతుందండి. మనకి ఈజీగా ఫోర్క్ దిగింది అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని నీళ్ళల్లోంచి మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పిండిని కలిపి ప్రిపేర్ చేసుకుందాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి అరకప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలండి. అదే కప్పుతో పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు వేడిగా ఉన్న ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి పైన లేయర్ వచ్చేసి క్రిస్పీగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కారాన్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను కారం కొంచెం ముందుగా వేసుకున్నాను కాబట్టి చూసి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మంచి కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యూస్ చేస్తున్నానండి. అలాగే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మనం ముందే సాల్ట్ వేసి ఉడికించుకున్నాం కాబట్టి సాల్ట్ని చూసి వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకుని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా ఇలా కలిసే విధంగా కలిపి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళు కొన్ని కొన్నిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
అలాగే మన ఛానల్లో నూడిల్స్ని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక వీడియో పెట్టానండి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. అలాగే చాలా రెసిపీస్ చాలా ఈజీ ప్రాసెస్లో చేసి పెట్టానండి. నచ్చితే ఒకసారి చూసి ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. పిండిని మొత్తం చక్కగా ఇలా కలిపి తీసుకోవాలండి. పిండి వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి మొత్తం కాలీఫ్లవర్కి పట్టే విధంగా ఇలా కలుపుకోవాలండి. మనం తీసుకున్న కాలీఫ్లవర్కి ఈ పిండి కొలత కరెక్ట్గా సరిపోతుందండి. దీనిపైన లేయర్ వచ్చేసి మరీ అంత పలుచగా కాకుండా అంత తిక్కుగా కాకుండా కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పకోడీలాగా వేసుకోవటమేనండి. ఆయిల్ బాగా హీట్ అయిందా లేదా అనేది ఇలా ఒక ముక్కను వేసి చూసుకోవాలండి. ఈ ముక్క ఇలా లైట్గా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అన్నింటినీ కూడా ఇలా పకోడీలాగా చిదిమి వేసుకోవటమే. కాలీఫ్లవర్తో ఇలా చేశారంటే హెల్త్కి మంచిది, అలాగే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇందులో సాసులు కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఇలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ ఒకేలా కాకుండా వీక్లీ వన్స్ అయినా పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే హెల్తీగా ఉంటుంది, అలాగే ఇష్టంగా కూడా తింటారండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఓ 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. 2-3 నిమిషాల తర్వాత ఇలా గరిటెతో రెండో వైపు కానీ ఇలా కలిగి తిప్పుకోవాలి. ఇవి ఒకదానికొకటి అంటుకొని ఉంటే భయపడాల్సిన అవసరం లేదండి, ఇలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. వీటిని ఫ్రై చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ క్రిస్పీనెస్ కావాలంటే వీటిని తీసేసి మళ్ళీ రెండోసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, టీలోకి కానీ కాఫీలోకి కానీ ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది. Thank you for watching అండి.